సింహం వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయినా కష్టాలన్నీ తొలగిపోయి సక్సెస్ రావాలి, హ్యాపీనెస్ ఉండాలి, ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలి అంటే మీ యొక్క రాశి నుంచి అనుకోండి, లగ్నం నుంచి అనుకోండి, అసలు గ్రహాలు ఎలా ఫామ్ అయి ఉన్నాయి ప్రజెంట్, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా సక్సెస్ని కొట్టాలి అంటే ఏం చేయాలి, ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ మనం ప్లానెటరీ పొజిషన్ అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు కూడా మనకు ఒక సిచ్యువేషన్ రావాలంటే ఎలా అంటే, ఇప్పుడు చూడండి, మనం చెస్ ఆడుతున్నాం, ఏం చేస్తాం, వాళ్ళు ఎక్కడున్నాయి, మనం ఎక్కడున్నాయి, మనం ఎటువంటి స్టెప్ వేస్తే అలాంటి స్టెప్ వస్తుంది. ఒక బిజినెస్ చేస్తున్నాం, మార్కెట్ ఎట్లా ఉంది, మనం ఎలాంటి ప్రోడక్ట్ని రిలీజ్ చేస్తే మార్కెట్ వస్తుంది. అలాగే ఒక మాట మాట్లాడుతున్నాం, లేకపోతే ఒక కోర్టులో ఒక కేసు గెలవాలనుకుంటున్నాడు లాయర్, ఎలాంటి కే ఎలాంటి ఎవిడెన్స్ తీసుకెళ్ళి చూపించాలి, చాలా లెక్కలు ఉంటాయి కదా. అట్లాగే ప్లానటరీ పొజిషన్స్ కూడా చాలా లెక్కలతో కూడుకొని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో దీన్ని అసలు ఎట్లా మీరు సక్సెస్ పొందాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ సింహం వారు లగ్నంలో కేతు ఉన్నందుకు మీకు ఆటంకం ఇచ్చేది ఏంటంటే ఏదో తెలియని ఒక వైరాగ్యము, తెలియని ఒక స్ట్రెస్, తెలియని ఒక ఆటంకం అవుతూ ఉంటుంది. దాన్ని మీరు అధిగమించగలగాలి, గుర్తుపెట్టుకోండి. దాన్ని మీరు అధిగమించాలి. ఎట్లా అధిగమించాలి? ఫస్ట్ ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని ఆరాధించండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ఫైవ్లో twenty six two thousand twenty five కానీ ట్వంటీ సిక్స్ కానివ్వండి, గుర్తుపెట్టుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పర్టికులర్గా మీరు సక్సెస్ పొందడానికి ఇది చాలా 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 తోడ్పడుతుంది మీకు సింహం వారికి. ఎందుకంటే లగ్నంలో ఉండే కేతు ఫస్ట్ అంటే నాకు ఆటంకాలు, నేనేమి చేయలేను, విరక్తి వైరాగ్యం ఇవి ఫస్ట్ పోతాయి, నిద్ర లేస్తూ లేస్తున్నాయి. ఇంకా దాని తర్వాత నవగ్రహాలలో శుక్రగ్రహము, రాహుగ్రహము గుర్తుపెట్టుకోండి. శుక్రుడు, రాహు, శని దగ్గర కూడా పెట్టినా మంచిదే ఇంకా, ఎందుకంటే అష్టమ శని కూడా నడుస్తుంది కాబట్టి. అది కాకుండా సప్తమాధిపతి శని అవుతాడు కాబట్టి, ఆరో అధిపతి కూడా శని అవుతాడు కాబట్టి, శుక్ర రాహు శని మూడు గ్రహాల దగ్గర దీపం వెలిగించి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు ఆ నవగ్రహాల చుట్టూ చేసి, దాని తర్వాత ఆలయంలో మీరు ఏదైతే నవగ్రహాలు చేసారో అక్కడే మెయిన్ ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే దేవతామూర్తి మూలమూర్తి ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. చేసి మీరు కూర్చొని చక్కగా మీరు శ్రీమాత్రే నమః, ఓం కాళికాదేవి అయి నమః, లేదా ఓం దుర్గాదేవి అయి నమః అని అనుకోవచ్చు. అనుకొని కాసేపు అట్లాగా చేయండి. చేసిన తర్వాత గోశాల ఉంటుంది, గోశాలకు వెళ్ళి గోవులకి చక్కగా మీకు మీరు గ్రాసము బెల్లము ఈ రెండు తినిపించండి. నా మాట వినండి. గ్రాసము మరియు బెల్లం ఈ రెండు మీరు తినిపించినట్లయితే ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం సక్సెస్ అనేటువంటిది వచ్చి తీరుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం, అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎవరినైనా అడిగి చూడండి, మీకేంటి అంటే ఫలానా గోల్, అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని, లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమంది బిజినెస్ సాగాలని, ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి. ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది. అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి, అది బిజినెస్ ఏదైనా కానీ. ఎందుకు అవ్వట్లేదు? ఇది మనం స్టడీ అంటారు దీన్ని. ఆస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే, కొంతమంది మూడో స్థానం పాడైంది అనుకోండి, అసలు ప్రయత్నమే చేయరు, ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు. ఆశ ఉంటుంది, లేదు అవ్వాలి ఇది అవ్వాలి, అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము, మూడో స్థానాధిపతి, వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు. ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది. ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్, మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి. అందుకే చూడండి, అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది. కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు. దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు. స్టార్ట్ చేసేస్తారు, అన్నీ స్టార్ట్ చేస్తారు, జిమ్కి వెళ్ళిపోతారు, రెండు రోజులు జిమ్ చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు. లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు, రెండు రోజులు ఫాలో అవుతారు, ఆపేస్తారు. నేను మందు మానేస్తున్నా అంటారు, రెండు రోజులు మానేస్తారు, మళ్ళీ మూడో రోజు మొదలు పెడతారు. సిగరెట్ మానేస్తున్నా అంటారు, మొదలు పెడతారు. అన్నీ ఇంకంతే. చదువు ఇవాళ వెళ్ళామంటే టకటక పుస్తకాలు తీసి ఇంక అన్ని పుస్తకాలు ముందుకు పెట్టేసుకుంటారు. ఓ ఒక రోజు అంతా విపరీతంగా, రెండు రోజులు విపరీతంగా చదువుతారు, మూడో రోజు నుంచి బంద్. ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు, అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు. మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం, రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం. ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు, అంతే కదా. వెళ్ళాలి, డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి. దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది. అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి. రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే. అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు, సరే కొంతమంది ఏం చేస్తారు, ప్రారంభించారు కొనసాగించారు, కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు. అన్ని ప్రయత్నం చేశాను సార్, హోటల్ పెట్టాను సార్, అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్, కానీ లాభాలు రాలేదు. బట్టల షాప్ పెట్టాను సార్, ఓ చాలా మందితో తిరిగాను సార్, కానీ లాభాలు రాలేదు. అటెంప్ట్ చేశాను సార్, చదువుకున్నాను, ట్యూషన్స్కి వెళ్ళాను, కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా, డాక్టర్ అవ్వలేకపోయా. ఏంటి కారణం ఏమిటి, what is the success అవ్వకపోవడం కారణం అంటే eleventh house is success house అంటారు. అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం. దాన్ని యాక్టివ్ చేయాలి. ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది. కానీ కొన్ని కొన్నిసార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది. కొంతమందికి ట్రిగర్ అవ్వదు, ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు. అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి, అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది? మరి జన్మజాతకమే లేదు నా దగ్గర. జాతకం ఉంటే మీ థర్డ్ లార్డ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు, కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు, లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు. కానీ ఇక్కడ మీకు లెవెన్త్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవ్వదు అక్కడ. ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉండదు లెవెన్త్ హౌస్ బాగోపోతే. వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన, ఏం చేస్తాం సార్, ఏం మిగులుతుంది సార్, ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమనంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు. గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు, బైక్ కనిపెట్టేవాడు కాదు, ట్రైన్ కనిపెట్టేవాడు కాదు, ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు. ఏం పట్టుకుపోతాం, అయిపోయింది కదా. కాబట్టి అట్లా కాదు, మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి దీనికి ఏం చేయాలి? దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి. దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః.
ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికి వస్తుంది, మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది. ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి, చాలామంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎవడో ఎదుగుతూ ఉంటే వాడిని వెనక్కి లాగుతారు, ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని. మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి, చుట్టుకుంటూ ఉంటాయి. ఆ జన్మలో వాడు అనుభవించలేదని వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి. పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. ఇంకొన్ని పీడించు తింటున్నామంటే అది పాపం కిందకు మనకి జమ అయిపోతుంది. ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది. కాబట్టి చేయకండి దయచేసి. మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి? బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన. ఇప్పుడు గురువు కూడా మిథునంలో, న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలిత సహస్రనామాలు నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా. అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి, నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది. శ్రీమాత్రే నమః.